కొత్త రేషన్ కార్డులు దాని తర్వాత అమ్మ కొంతమంది ఏదేదో మాట్లాడుతున్నారంటే ఆ వచ్చిన లిస్టే వాళ్ళకి అనేది కాదు ముందొచ్చిన లిస్ట్ ఏంటంటే ప్రజాపాలనలో కొన్ని పేర్లు పెట్టుకున్న కొన్ని మిస్ కూడా అయినాయి ఈ గ్రామ సభ ఎందుకు పెట్టినామంటే పేర్లు ఎవరి మిస్ అయినాయి ఇంకొవ్వరి పేర్లు యాడ్ చేయాలి రాని వాళ్ళ పేర్లు కూడా దాంట్లో యాడ్ చేసుకుని మీ ముందు ఆ లిస్ట్ అంతా పేర్లు రీడ్ చేస్తారు గ్రామ సభ ఆ పేర్లన్నీ రీడ్ చేస్తాయి ఏవి పాతకు వచ్చిన లిస్టు ఈ రోజు ఎవరైతే ఆ పేర్లు లేనివ్వరు అన్ని పెట్టుకునే లిస్ట్ అంటే యాడ్ చేసి మీరు ఆమోదం తెలిపిన తర్వాత కలెక్టర్ గారికి నుండి మా మన గవర్నమెంట్ కి ఈ లిస్టు పోతుంది కాబట్టి ఎవ్వరు ఏమి బాధపడాల్సిన అవసరం లేదు మా పేరు లేదు మా పేర్లు మీ పేరు లేకుండా మీ పేర్లు ఇచ్చి రాపించుకోండి గ్రామంలో మీకు రేషన్ కార్డు ఎవరెవరికి లేదో మీరు రాపించుకోండి కొంతమందికి తండ్రి పేరు మీద ఉంటే ఉమ్మడి కుటుంబం ఉందని కూడా కొంతమందికి రాలేదు అట్లాది కూడా పెన్నులైతే కూడా వాళ్ళే రాసి వాళ్ళకు కూడా రేషన్ కార్డు రావాలని చెప్పేసి మీరు రాసి మీరు డీటెయిల్స్ ఇవ్వండి ఇండ్ల గురించి కూడా అందరి ఫోటోలు తీసుకుని అందరు అనేది కూడా లిస్టు మా దగ్గర ఉంది దాంట్లో కొంతమందికి ఎవరికైతే లిస్ట్ పేరు లేదో వాళ్ళు కూడా ఈరోజు పేర్లు రాపించుకోండి ఈ రోజు ఒక్క రోజు అనేది కాదు ఈ నాలుగు రోజుల వరకు కూడా మీ సెక్రటరీ దగ్గరకు పోయి కూడా మీ పేర్లు మిస్ అయితే ఎవరైనా దూరం ఉన్నా గానీ కూడా పిలిపించుకొని వాళ్ళ డీటెయిల్స్ కూడా మీరు ఇవ్వచ్చు కాబట్టి ఎవ్వరు ఏం బాధపడాల్సిన అవసరం లేదు గత ప్రభుత్వం ఎట్లుండే ఎలక్షన్లు రాగానే లిస్ట్ తీసుకొని మీ ఇంటికి వచ్చి మీకు ఇన్లు ఇస్తాము ఓట్ ఏండి అని అనేది కానీ ఈ రోజు ఈ ప్రభుత్వంలో గ్రామ సభలు పెట్టి పేర్లు లేని వాళ్ళు కూడా పేర్లు రాయండి ఇక్కడ ఏమైనా కానీ మేము ఏ పార్టీ అనేది కూడా చూస్తలేం నిజంగా ఎవరికైతే ఇండ్లు రావాలనో ఎవరికైతే రేషన్ కావాలనో వాళ్ళందరు పేర్లు పెట్టుకోండి ఇక్కడ ఏ పార్టీ అనేది చూడడం లేని వాళ్ళకి ఖచ్చితంగా ఇష్టము మీరు ఖచ్చితంగా మీరు ఈరోజు ఉండి మీ పేర్లు రాపించుకొని ఇంద్రమ కమిటీ మెంబర్స్ కూడా మీకు చెప్తున్నాను కమిటీ మెంబర్స్ కూడా మీరు ఇంటింటికి పోయి లేను రాకుంటూ కూడా వాళ్ళ పేర్లు చెక్ చేసి రాపియండి రాపించి ఈ రోజు గ్రామ సభలో ఆమోదం జరిగితే ఆ లిస్టు ఫైనల్ అవుతుంది ఆ లిస్ట్ రేపు ఏదైతే ఫైనల్ అయిందో కూడా గ్రామ పంచాయతీ నోటీస్ బోర్డు పైన కూడా అసలు ఏమని చెప్తాను అప్పుడు మీకు ఎవరెవరు పేరు మిస్ అయినా కూడా దాంట్లో యాడ్ అయిపోయి ఉంటుంది కాబట్టి మీరు ఈ రోజు మొత్తము ఎవరెవరు పేరు కాను ఆ పేర్లంతా మీరు రాపిచ్చుకొని ఇంద్రమ కమిటీ వాళ్ళు కూడా మీకు అందరు కూడా ఎవరు మిస్ కాకుండా చూసుకో అని చెప్పి తెలియజేస్తూ ఇంకా ఇంద్రమ ఇండ్లు మొత్తం ఫస్ట్ ఇండ్లు ఎవరైతే కూలిపోయినో వాళ్ళకి ఇవ్వాలి మనం దాని తర్వాత రేకులు ఇండ్లు ఉండేట వాళ్ళకి అందుకని అవన్నీ ఐడెంటిఫై చేసి ఎక్కడ కానీ కూడా కొన్ని దగ్గర ఏమంటారు మేము పైసలు ఇస్తే ఇస్తారని చెప్పేసి గత ప్రభుత్వం ఉండేది నాకు పదివేలు ఇస్తే నీకు పేరు రాస్తాను అట్లా ఇక్కడ ఉండదు అట్లా తెలిసిందంటే మాత్రము నేను ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటే ఒక్క రూపాయి ఒకరికి ఇవాల్సిన అవసరం లేదు రేషన్ కార్డులు గత పది సంవత్సరాల నుంచి ఒక రేషన్ కార్డు రాలేదు మళ్ళీ సన్న బియ్యం ఇవ్వబోతున్నాం ఇది మంచి అవకాశము మీరు అందరు పేర్లన్నీ రాపించుకోండి రేషన్ కార్డు లేని వాళ్ళకి అందరికీ నేను రేషన్ కార్డు ఇప్పిస్తాను దగ్గరుండి ఇప్పిస్తాను